TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
వర్గీకరణ అమలు చేయకుండా ఉద్యోగ నోటిఫికేషన్ ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మూడవ రోజు నిరసన దీక్షలు కొనసాగించడం జరుగుతుంది. ఈ భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టులు ఎస్సీలను ఏబీసీడీ వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు ఉందని చెప్పిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇలా మాట తప్పి మాదిగలకు మోసం చేస్తున్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాలలకు తలొగ్గి ఇలా group 1, group 2, group 3, hostel welfare, technical ఉద్యోగావకాశాలన్నీ ఇలా వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తుండ్రు. తక్షణమే ఉద్యోగ భర్తీకి ఫలితాలను ఇలా నిలిపివేసి వర్గీకరణ తర్వాతనే ఇలా ఫలితాలు రిలీజ్ చేయాలని మేము రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ ఇలా నివేదిక తీసుకున్న ఈ సమయంలో వారం రోజుల్లోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు ఫలితాలు రిలీజ్ చేయడం అంటే మాలలకు ద్రోహం చేయడానికే ఇలా ఫలితాలు రిలీజ్ చేస్తున్నామని మేము రేవంత్ రెడ్డి గుర్తు చేస్తున్నాం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మాదిగల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే జడ్పీటీసీ నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు మాదిగలు అండగా ఉన్నారని అనేక సభల్లో చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇలా వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్న తర్వాత కూడా వర్గీకరణ జరిగిన తర్వాత ఉద్యోగాలు భర్తీ చేయడానికి నీకేమవుతుందని మేము మాదిగ రిజర్వేషన్ పోరు సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా వర్గీకరణ లేకుండా ఇలా నువ్వు ఫలితాలు రిలీజ్ చేయడం వల్ల మా మాదిగ జాతికి ఈ దేశానికి స్వతంత్రం అన్న వచ్చిన నుంచి ఏ నష్టమైతే జరిగిందో మళ్ళీ అదే నష్టం జరగడానికి నువ్వు పూనుకున్నావు అన్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇలా గ్రూప్ 1 ఉద్యోగాలు భర్తీ చేయాలని ఎవరు ధర్నా చేయలే, గ్రూప్ 2 ఉద్యోగాలు భర్తీ చేయాలని ఎవరు ధర్నా చేయలే, అసలు ఫలితాలు రిలీజ్ చేయమని ఎవరు ధర్నా చేయలే. ఇలా వర్గీకరణ లేకుండా నువ్వు ఫలితాలు రిలీజ్ చేస్తున్నావు అంటే కేవలం మాలలకు తలొగ్గే ఇలా ఫలితాలు రిలీజ్ చేసి మా మాదిగ జాతికి ద్రోహం చేస్తున్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాట తప్పి అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ చేస్తాం, అవసరమైతే ఇప్పటి వరకు ప్రకటించిన ఉద్యోగ అవకాశాల్లో కూడా వర్గీకరణ అమలయ్యేటట్టుగా ఒక జీవో తీసుకొస్తా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాట తప్పి ఇలా 11 డిఎస్సి ఉద్యోగాలు 11,062 పోస్టులు భర్తీ చేసి మాదిగలకు అన్యాయం చేసిండు. అదేవిధంగా మొన్న జూనియర్ లెక్చరర్లో 1,200 ఉద్యోగాలు భర్తీ చేసి మాదిగలకు రావాల్సిన 100 ఉద్యోగాలు మాదిగలకు అన్యాయం చేసిండు. అదేవిధంగా గ్రూప్ 1 ఉద్యోగాలు అన్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, గ్రూప్ 2 ఉద్యోగాలు అన్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇవన్నీ ఉద్యోగాలు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వర్గీకరణ ఉద్యమంలో భాగస్వామైన నువ్వు ఇలా మా ఫలితాలు రిలీజ్ చేయడం అంటే మాకు జాతికి ద్రోహం చేయడం అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. తక్షణమే నువ్వు వర్గీకరణ ఫలితాలను నిలిపివేసి మన ఎస్సీ అన్ని పరీక్ష ఫలితాలను నిలిపేసి వర్గీకరణ అమలైన తర్వాతనే ఫలితాలు రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బెజ్జంకి అనిల్ మాదిగ, MRPS కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
శ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు మూడవ రోజు ఈ దీక్ష కొనసాగుతుంది. మరి దీక్షలో మెయిన్ డిమాండు మా యొక్క ఉద్యోగాల విషయంలో, మరి ఉద్యోగాలంతా కూడా మాకు గ్రూప్ 1, గ్రూప్ 2 ఈ ఉద్యోగాలంతా కూడా ABCD వర్గీకరణ డిక్లేర్ అయిన తర్వాతనే నోటిఫికేషన్ విడుదల చేయాలనే ఉద్దేశంతో ఈ దీక్ష కార్యక్రమం. మరి మందకృష్ణ గారు 30 సంవత్సరాల పోరాటంలో ABCD వర్గీకరణ, మాకు ABCD వర్గీకరణ అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు ఈ యొక్క మాదిగా ఉద్యోగులకు, మాదిగా వర్గానికి అంతా కూడా మేలు చేసిన వాళ్ళు కాబట్టి ఇంత కూడా ఈ యొక్క ఉద్యోగాల విషయంలో కూడా ABC వర్గీకరణ అయితే ఎట్లయితే చేసారో మరి అవి ABC వర్గీకరణ పూర్తి ఉద్యోగులలో కూడా దానికి మేలు చేయాలి, న్యాయం చేయాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మరి ఈ యొక్క దీక్ష మెయిన్ ఉద్దేశం అదే. మరి మందకృష్ణ పోరాటం అనేది గుండె జబ్బులకు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, మరి అన్ని రంగాల, అన్ని కులాల, అన్ని మతాల వారికి కూడా మరి ఆయన పోరాటం చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇవాళ ABCD వర్గీకరణ కూడా 30 సంవత్సరాల పోరాటంలో ఈ యొక్క విజయం మరి ఆయనకే దక్కుతుంది ఈ విజయం అనేది. మరి అందుకని చెప్పి ఆయనకు పూర్తిగా మేమంతా కూడా ఎటువంటి పిలుపునిచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి MRPS అనుబంధ సంఘాలు, మహిళా సంఘాలు, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఆయనకు పూర్తిగా మద్దతు తెలుపుతూ ఈ యొక్క ఈ పిలుపును విజయవంతం చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు కూడా ఎటువంటి పిలుపు ఇచ్చినా సిద్ధంగా విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్, జై భీమ్.
30 సంవత్సరాల మాదిగ ఉద్యమంలో చిట్ట చివరి అంకానికి చేరుకున్న మాదిగలు ఈరోజు వర్గీకరణ సాధించుకునే దిశగా ప్రయత్నిస్తున్న సందర్భంలో పట అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు వర్గీకరణ చేయకుండా ఉద్యోగ నియామకాలను కంటిన్యూ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది ఖచ్చితంగా మాదిగ జాతికి తీరని నష్టమే మిగులుస్తుంది. కాబట్టి తక్షణమే అసెంబ్లీ సాక్షిగా నేను వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చి నిలబెట్టుకున్న రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఉద్యోగ నియామకాలలో వర్గీకరణ అమలు చేసి మాదిగలకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే దిశగా ప్రయత్నించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బండా శ్రీనివాస్, మాదిగ మేధావుల ఫోరం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.